Hi hello, welcome to Mee Manishi. Friends, రీల్స్ పిచ్చిలో పడి ప్రాణాలు కోల్పోతున్న యువత. ఇలాంటి సంఘటనే ఒరిస్సా రాష్ట్రంలోని పూరీ జిల్లాలోని జయదేవ్పూర్ రైల్వే స్టేషన్లో ఇలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, విశ్వజిత్ సాహు అనే ఒక కుర్రవాడు తమ తల్లితో కలిసి పూరీలోని దక్షిణ కాళీమాత ఆలయ సందర్శనానికి వచ్చాడు. ఆ దేవిని దర్శించుకున్న తర్వాత తమ కార్యక్రమాలను ముగించుకొని జయదేవ్పూర్ రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. ఈ పిల్లాడికి రీల్స్ కోసమని ఎదురుగా వస్తున్న ట్రైన్కు ఎదురుగా నిలబడి రీల్స్ తీస్తున్న సమయంలో అంతే వేగంగా వచ్చిన ట్రైను ఈ పిల్లాన్ని ఢీకొనటం జరిగింది. క్షణిక కాలంలో అందరూ చూస్తుండగానే ఈ పిల్లాడి ప్రాణాలు గాల్లో కలిసిపోవటం జరిగింది. వెంటనే రైల్వే పోలీసులు సమాచారాన్ని అందుకొని ఆ బాలుడి మృతదేహాన్ని దగ్గరలో ఉన్న సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం కార్యక్రమాలను ముగించడం జరిగింది. ఇందులో తేలిన ప్రాథమిక నివేదిక ప్రకారం ఈ పిల్లవాడు రీల్స్ కోసమని రైల్వే ట్రాక్ మీద ఉన్న భద్రతా హెచ్చరికలను కూడా లెక్క చేయకుండా రైల్ అతివేగంగా వస్తున్న టైంలో రైల్వే ట్రాక్ దగ్గరగా వెళ్ళి ప్రాణాలను కోల్పోవటం, ట్రైన్ ఢీకొనటం వల్ల అతని ప్రాణాలను కోల్పోవటం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఎన్నో మన కళ్ళ ముందు చూస్తూ ఉంటాం. అలాగే ఆగస్టు నెలలో జంగాం జిల్లా, ఒరిస్సాలోని జంగాం జిల్లాలోని బెర్హంపూర్కు చెందిన 22 ఏళ్ల ఒక యువకుడు యూట్యూబరు డుడుమా జలపాతం దగ్గర రీల్స్ కోసమని వెళ్ళి జలపాతంలో కొట్టుకుపోయిన సంఘటనను కూడా మనము గమనించే ఉంటాం. అలాగే జూన్ నెలలో ముగ్గురు మైనర్ బాలురు రైల్వే ట్రాక్పై స్లీపర్ల మధ్య ఒక బాలుణ్ణి పడుకోబెట్టి దానిపైన ట్రైన్ వెళ్తుండగా ఆ పిల్లవాడిని వీడియో తీసి ఆ వీడియోను అయితే అదృష్టవశాత్తు ఈ పిల్లవాడికి ఏ విధమైన ప్రమాదం సంభవించలేదు. అయితే ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం జరిగింది. ఈ వీడియోని గమనించిన రైల్వే సిబ్బంది ఈ పిల్లల్ని ముగ్గురిని అదుపులోకి తీసుకొనటం జరిగింది.
అదుపులోకి తీసుకొని వీరికి కౌన్సిలింగ్తో పాటు కోర్టుకు కూడా పంపించడం జరిగింది. ఇలాంటి సంఘటనలు మన కళ్ళ ముందు ఎన్నో జరుగుతూ ఉన్నా యువతలో కానీ, ఇలాంటి మైనర్ బాలుర్లో కానీ ఈ సోషల్ మీడియాలో ఉన్న ఈ క్రేజ్, ఈ సబ్స్క్రైబర్స్ కోసం అలాగే వ్యూస్ కోసం ఈ పిల్లలు పడే తపన వల్ల తమ ప్రాణాల మీదకు తెచ్చుకొని తమ ప్రాణాలనే కోల్పోయే సంఘటనలు మన కళ్ళ ముందు చాలానే చూస్తూ ఉంటాం. ఎప్పటికైనా మేల్కొని మీ సబ్స్క్రైబర్సు, మీ వ్యూవర్సు, మీ లైక్స్ కన్నా మీ ప్రాణాలు ముఖ్యమని ముందు గమనించుకోండి. మీరు ప్రాణాలు కోల్పోతే మిమ్మల్ని నమ్ముకొని ఉన్న మీ తల్లిదండ్రులు, మీ కుటుంబాల పరిస్థితి ఏమిటనేది ఒక్క నిమిషం ఆలోచించండి. ఇది ఫ్రెండ్స్, ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు Mee Manishi Shiva. Thank you.